రైతు బంధువులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం నిన్నటి రోజున జరిగినటువంటి ఆదోని మార్కెట్ ఎండి మిరప ధరలు అనేది చూస్తున్నాం. తేదీ 20 మార్చ్ 2024. మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మొదటిగా మనము బాడిగా వెరైటీ మిరప ధరలు అనేది చూస్తున్నాం. కనిష్ట ధర 4129 రూపాయల రేట్ అయితే ఉంది. గరిష్టంగా రేటు 14,018 రూపాయలు అయితే రేట్ అయితే పలికింది. 2047, 2047 మిరప వచ్చేసి కనిష్ట ధర 4569 రూపాయలు, గరిష్ట ధర 11,141. 2043 మిరప ఇక్కడ కనిష్ట ధర 4116, గరిష్ట ధర 12,509 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. లాలి మిరప వచ్చేసి కనిష్ట ధర 4119 రూపాయలు, గరిష్ట ధర 7379. తేజ మిరప వచ్చేసి 3099 కనిష్ట ధర, గరిష్ట ధర 10,000. సింజెంటా మిరప కనిష్ట ధర 4800, గరిష్ట ధర 9009 రూపాయలు అయితే ఉంది. డబల్ డి మిరప వచ్చేసి 3229 రూపాయలు కనిష్ట ధర, ఇక్కడ గరిష్ట ధర వచ్చేసి 11,421. సింధూరి మిరప వచ్చేసి 3719 రూపాయలు కనిష్ట ధర, గరిష్ట ధర 7469 రూపాయలు. సూపర్ 10 మిరప వచ్చేసి 3339 రూపాయలు, గరిష్ట ధర 10,009. పటాస్ మిరప వచ్చేసి 4519 రూపాయలు, గరిష్ట ధర 8009. తాలు వెరైటీ మిరప వచ్చేసి 5159 రూపాయలు, గరిష్ట ధర 10,139 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. ఇక్కడ మనం చూసుకుంటే టెండర్కు వచ్చిన మొత్తం బస్తాలు వచ్చేసి 3081 బస్తాలు. టెండర్ నందు ఉంచిన మొత్తం లాట్లు 897. ఇక్కడ మొత్తానికి ఆదోని వ్యవసాయ మార్కెట్ మొత్తానికి చూసుకుంటే మిరప కనిష్ట ధర 4119 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇక్కడ మధ్యస్థ ధర 10,000, గరిష్టంగా అయితే 14,018 రూపాయలు అయితే రేట్ అయితే గరిష్టంగా మొత్తానికి ఉంది. ఇది ఆదోని సంబంధించిన మిరప ధరలు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఫ్రెండ్స్కి మరియు రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.